ఈ వారం ఎలిమినేట్ అయ్యి వెళ్ళిపోతూ మాధురి గారు స్టేజ్ పై నుండి అందరి గురించి చెబుతూ, ముఖ్యంగా మొదటి గులాబీ పువ్వు మా డియర్ బంగారానికి ఇస్తున్నా అని తనూజ గారికి ఇచ్చింది. ఆమె చెప్పిన కారణాలు ఏంటంటే, బయట నుండి చూసినప్పుడు ఏంటి ఈ అమ్మాయి ఇలా సీరియల్ యాక్టింగ్ చేస్తుంది అని అనుకున్నాను, కానీ లోపలికి వెళ్ళాక తెలిసింది ఆమె మంచితనము, ఆమె గొప్పతనము, బ్లాబ్లా అని ఏమేమో చెప్పింది. పైగా కళ్ళలోకి నీళ్లు కూడా తీసుకుంది మాధురి గారు. ఇది చాలా పెద్ద విషయం అండి, చిన్న విషయం అయితే కాదు. దీనికి కారణం ఏమై ఉంటుందా అని నేను ఆలోచించాను. లాస్ట్ వీక్ రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడు తనూజ ఎంతమందిని ఏడిపించిందో, ఆకలితో ఎంతమందిని పస్తులు పడుకోబెట్టిందో మనం అందరము చూసాం. రాముకి ఫుడ్ దొరకలేదు. ఒక నైట్ డిన్నర్లో ఓన్లీ రెండు చపాతీలు మాత్రమే చేశారు. సంజన గారు అన్నం తింటుంటే ఆమె మాట్లాడిన మాటలు నచ్చక సగంలోనే వదిలేసి వెళ్ళిపోయారు. నాకు ఆకలిస్తుంది, ఇంకొక చపాతీ కావాలి, లేదంటే కింద పడిపోయేటట్టున్నాను అని మాధురి గారు వాళ్ళ రాజా రాజాగారు అంటే కూడా పడిపో డాక్టర్ వస్తారు అనింది. పాపం మాధురి గారు నిజంగానే చాలా అఫెండ్ అయ్యారు, చాలా బాధపడ్డారు. ఆకలి బాధ కావచ్చు, ఆమె అన్న మాటలు కావచ్చు, మొత్తానికి అలిగారు. అన్నం తినలేదు. అన్నం తినకపోతే కూడా ఈమె వచ్చి ఓదార్చలేదు, తినమని చెప్పలేదు రాజాకి. వీళ్ళిద్దరు గొడవను సాల్వ్ చేద్దామని పాపం ఆమె అన్నం తినట్లేదని చెప్పేసి ఇమాన్యుయల్ తనుజాని పిలిచాడు. అప్పుడు కూడా చాలా రూడ్గా మాట్లాడింది. ఒక మనిషి అన్నం తిననప్పుడు తన తప్పు ఉన్నా లేకపోయినా ఓకే, నీ వైపు నుంచి నీ తప్పు కాకపోయినా కూడా ఆమెని తినేటట్టు చేయటం హౌస్ మేట్స్ బాధ్యత కదా. మిగిలిన వాళ్ళందరూ తినమని అడిగారు కదా, మరి నీ మాటల వల్ల అఫెండ్ అయిన మనిషిని తినమని చెప్పాల్సిన బాధ్యత కూడా పైగా మీ రాజా కదా. అయినా కూడా బ్రతిమలాడకుండా అక్కడి నుండి అయిపోయిందా అయిపోయిందా ఇంక నేను వెళ్తున్నాను అన్నట్టుగా వెళ్ళిపోయింది. వీళ్ళిద్దరు ఇలా ఎడముఖం పెడముఖం పెట్టుకొని ఉన్నప్పుడు రీతు ఒక మాట అన్నది, మీ ఇద్దరిది ఫేక్ బాండ్, అందుకే మీరిద్దరు దూరంగా ఉన్నారు. అదే నాది డిమంది చాలా ప్యూర్ బాండ్, అందుకే మేమిద్దరము గొడవ పడ్డా కూడా మళ్ళీ కలిసిపోతాము అని ఒక తొక్కలో డైలాగ్ ఆమెతో చెప్పింది. అప్పుడు వెంటనే మాధురి గారు డిఫెన్స్లో పడిపోయి మళ్ళీ తను బేబీకి తలలో పేలు చూసి జడవేసింది. మళ్ళీ ప్యాచప్ చేసేసుకున్నారు. మరి హౌస్లో ఇలా ఉండి బయటికి వెళ్ళిన తర్వాత తను బేబీ గురించి బ్యాడ్గా చెప్తే లోపల ఉన్న బంధం అంతా ఫేక్ అయిపోతుంది కదా. రీతు చెప్పినట్టుగానే ప్రేక్షకులు కూడా ఆలోచిస్తారు కదా. అందుకే మాధురి గారు మహానటి యాక్టింగ్ చేసి తను బేబీకి hundred out of hundred marks వేసి, నువ్వే గెలవాలి, నువ్వు గెలిస్తే నేను గెలిచినట్టు ఫీల్ అవుతాను అని నువ్వు నాకు నచ్చావు సినిమాలో సునీల్ డైలాగ్ ఉంటుంది చూడండి, నువ్వు ఎప్పటికైనా కలెక్టర్ అవుతావు బాబు అవుతావు, ఇదిగో ఆ సీన్లో లాగా నువ్వు విన్నర్ అవుతావు బేబీ అవుతావు అంటూ వెళ్ళిపోయింది. అది అసలు విషయం. మరి మీరేమంటారు?